నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను ఏం చెప్తున్నంటే, మిద్దె మీద మొత్తం సదురుకున్నా, గంతా చిందరవందరంగా ఉండే. 2 రోజులు అయ్యాయి ఈ పని పెట్టుకొని. మధ్యాహ్నం 12 గంటలకు వచ్చి ఒక 2 గంటల వరకు మిద్దె పైనే ఉన్నా. 2 రోజులు అయ్యాయి, ఈరోజు కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయినాక చూపిస్తామని నేను కూడా ఆగిన. ఇక చూడండి, ఫస్ట్ బకెట్ల కాడికి వెళ్ళి స్టార్ట్ చేస్తా. ఇక చూడండి, ఇక్కడ ఇవి బకెట్లు. ఫస్ట్ నేను ఈ బకెట్లు ఏం చేసిన అంటే, థర్మాకోల్ బాక్స్ అక్కడ పెట్టిన, థర్మాకోల్ది దాని మీద పెట్టినంటి బకెట్లు. అది 4 మూలలు అవుతుంది కదా, మంచిగా బకెట్లు పెడదామని పెడితే దీనికి ఏమైంది, మొత్తం కింద కూసున్నది కదా. ఇక చూడండి, నీళ్ళు కిందికి పోలేవు, వంకాయ చెట్లు ఎండిపోయినాయి. నేను ఇట్లా పెట్టుకుంటే మంచిగా నీళ్ళు కిందికి గారుతున్నాయి, దాని మీద కారలేదు అన్నట్లు. అందుకే దాని మీద తీసి ఇట్లా పెట్టుకోవాలని. ఇక వంకాయ చెట్లు అయితే అతికినాయి కానీ ఇక నీళ్ళు కిందికి పోక ఎండిపోయినాయి. ఇక చూడండి, ఏమంటే నేను తొందర తొందర వస్తా, నీళ్ళు పోస్తా పోతా కదా. ఇక చూడండి, వంకాయ చెట్లు అయితే ఎండిపోయినాయి, 2 వంకాయ చెట్లు ఎండిపోయినాయి. ఇంకా పోనీలో ఏం చేస్తాం, ఈ టమాటా చెట్టు పెట్టిన ఇంట్లో అతికింది. ఇక నీళ్ళు కిందికి పోతాయని కట్టెలు పెట్టినా. ఇగో థర్మకోల్ ఇక్కడ పెట్టుకొని ఇట్లా 2 కట్టెలు పెట్టి సపోర్ట్గా ఈ బకెట్లు పెట్టేసిన. ఇగో టమాటా చెట్టు ఇది. ఇక్కడ చూడండి, ఇవి మిరప చెట్లు. మిరప చెట్లు అయితే అతికినాయి, ఇవి మంచిగా అయితే మళ్ళీ ఎట్లనో కానీ ఇగో బతికినాయి ఇవి అయితే. ఈ రెండుట్ల మిరప చెట్లు, ఇంట్లోనే ఈ రెండుట్ల వంకాయ చెట్లు అయితే చచ్చిపోయినాయి. ఆ నీళ్ళు కిందికి పోలేవు అన్నట్లు, ఆ రంధ్రంలోకి వెళ్ళి ఎక్కువ నీళ్ళు కిందికి పోతే మంచిగా అవుతుండే. ఇంకా నేను చూడలేదు, ఉన్న పోతున్నాయి అనుకున్నా కానీ పోలేదు. ఇక్కడ చూడండి, సంచి ఇవి ఇగో చీకిపోయింది, తీయాలి, తర్వాత తీస్తాను నేను. సంచి పలగొట్టుకుని వచ్చేసింది చూడండి, పుదీనా ఎంత మంచిగా వచ్చింది. ఇగో చెరుకు ఇక్కడ ఇంకో దాంట్లో చెరుకు పెట్టుకున్నా కదా, ఇది బతికే ఉంది, ఇంకో పచ్చగా అవుతుంది. ఇందులోనే బంతి చెట్లు పెట్టుకున్నా. ఇగో నల్లి చూడండి, తెల్ల నల్లి ఎట్లా పట్టింది చూడండి. ఈ పురుగు చూడండి, ఈ పురుగు వల్లనే చెట్లు అసలు ఎదుగుతూనే లేవు. ఇంట్లోనే తోటకూర కూడా వచ్చింది, తోటకూర అయితే మస్తు వస్తుంది. ఇంకా చూడండి, అందుకే తీసేస్తలేను అన్నట్లు. ఇప్పుడు ఎండాకాలం కదా, నాకు మళ్ళీ మళ్ళీ పోసుకునికి వీలు కాదు కదా, అందుకే ఉంచేస్తున్నా. ఇది వచ్చినప్పుడల్లా తీసుకుంటున్నా అన్నట్లు. ఇక్కడ కూడా ఒక బంతి చెట్టు పెట్టినా, బంతి చెట్టు పెట్టినా కూడా ఈ తోటకూర మొలిసింది, ఉండకోకలే అని ఇడిచిపెట్టిన. ఇక్కడ చూడండి బెండ చెట్టు, ఇది ఎంత ఉంది చూడండి, 2 కాయలు కాసినాయి. కొంచెం నాతోనే విత్తనాలు తక్కువ ఉన్నాయి, అందుకే విత్తనాలకు ఇడిచిన. బంతి చెట్టు కూడా పెట్టిన, ఇది ఇక్కడ అవుతుంది, ఇది ఇక్కడ కూడా అవుతుంది. ఇది చూడండి, తులసి మొక్కలు కూడా ఎట్లా మొలిసినాయి చూడండి. ఇదైతే వేరేది కానీ తులసి మొక్క అయితే తీసి వేరే డబ్బాలో పెడతా. ఇక్కడ చూడండి, ఇవి నూనె బాటిళ్ళు కదా, ఇది ఏమైందో గులాబీ చెట్టు అయితే ఇట్లా అవుతుంది. నా దగ్గరనే కాదు, మా ఫ్రెండ్స్ దగ్గర కూడా ఉన్నాయి పక్కల, అందరి దగ్గర ఇట్లనే అయినాయి. మరి ఎందుకో ఇది. ఇంకొకటి కూడా ఇదిగో ఇప్పుడు ఇగురు వస్తుంది. ఇగో ఒకటి పెట్టినా కూడా ఒక ఆకుకూర వచ్చేస్తుంది నాకు. గులాబీ చెట్టు ఇగురు వస్తుంది, ఇది పొనగంటి కూర వచ్చేసింది చూడండి, నిండుగా వచ్చింది. ఎందుకు తీసి పడేయాలి అని నేను వాడుకుందామని పెట్టిన, ఇట్లా తీసుకుంటా తర్వాత. ఇది చూడండి, ఇదంతా పొనగంటి కూర. ఎందుకంటే ఒకటే దగ్గర మట్టి పోస్తా కదా నేను, ఏర్లు ఉంటాయి కదా, ఇంకా ఆ ఏర్లు ఉంటే వచ్చేస్తుంది అన్నట్లు. ఇది ఇక్కడ పెట్టేసుకుంటా. ఇక్కడ చూడండి మంచి నువ్వులు, ఇగో చెట్టు మొలిచినట్టుంది, విత్తు పడ్డట్టుంది, మొలిచింది, విత్తనాలు తయారైనాయి చూడండి నువ్వులు, మంచి నువ్వులు. ఇది రణపాలాకంట, ఇది కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు ఉంటే తింటారంట. నేను ఇంకా ఉండనులే అని షో లాగా మంచిగా ఉంది కదా అని పెట్టేసిన, మేమైతే ఏం తినలేదు అది. కానీ ఇక్కడ చూడండి షో చెట్టు పూలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక చిన్న చిన్న పూలు ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. ఇక బంతి చెట్టు ఒకసారి చూడండి, ఇంట్లో బంతి చెట్టు పెట్టిన నేను. తోటకూర చూడండి ఎట్లా వచ్చింది చూడండి, నిండుగా వచ్చేసింది. ఇగో ఇది కూడా ఇగో ఇట్లా పెట్టుకున్నా, ఒక చెక్క పెట్టుకొని, అవతల సైడ్కి ఏమో బకెట్లు పెట్టుకున్నా, అట్లా ఇటుక పిల్లలు పెట్టుకొని కట్టెలు పెట్టుకొని. నేను స్టాండ్లు అవన్నీ ఏం వాడను కదా, ఇక ఉన్న దాంట్లోనే చదురుకుంటా కదా. ఇగో ఇక్కడ పైపు మొత్తం పలిగిపోయిన పైపు ఉండే, ఇది థర్మాకోల్ది, ఇది కూడా థర్మాకోల్దే. అవి ఇట్లా పెట్టేసి చెక్కల్లాగా ఉండే ఇట్లా. ఇగో చూడండి చిన్న గింతే ఉంది చెక్క మాత్రం, ఇగో ఇంతే చెక్క, పెద్దగా కూడా ఏం లేదు. ఈ చెక్క మీద ఇవి సరిపోతాయి కదా చాలు, ఇక మనకెందుకు స్టాండ్లు ఎందుకు ఇంకా అని ఈ లైన్ ఇది పెట్టేసిన, ఆ లైన్ అది పెట్టేసిన. ఇంకా ఇక్కడ చూడండి దొండ చెట్టు, అందులోనే శామకూర కూడా మొలిసింది, తోటకూర కూడా మొలిసింది. ఇక్కడ చూడండి ఇక్కడ ఆనంకాయ చెట్టు ఉండే, ఇందులో ఇది ఏమైందంటే దీనికి చీమలు చాలా వస్తున్నాయి. ఇక తీసేసిన నేను, చీమల వల్ల ఈ దొండ చెట్టు కూడా డ్యామేజ్ అవుతుంది అన్నట్లు, మొత్తం దొండ చెట్టుకు వచ్చేస్తున్నాయి. అందుకే ఇది తీసేసిన నేను, తీసి ఇక్కడ దూరం పెట్టేసిన చూడండి. ఇదిగోండి ఈడ మధ్యలో ఉండే, ఇది ఈడ ఉంటే తీసేసిన, ఇక్కడ కట్ చేసిన, ఇంకా ఎండిపోయినాక తీస్తా. ఎందుకంటే ఇది మళ్ళీ గుంజినామంటే దొండ చెట్టు కూడా ఇంకా పాడవుతుంది కదా, మొత్తం తీగలు వారకపోయినాయి కదా. ఇంకా అది ఇందులో కూడా వేసుకోవాలి. ఇక తోటకూర చూడండి ఎట్లా వచ్చింది, వేసుకోవాలి, ఖాళీ అయింది. ఇక్కడనేమో పాలకూర ఎత్తులు చూడండి మస్తు వచ్చినాయి, తీయాలి. ఇది ఖాళీ అయినట్లే ఇవన్నీ. ఇక పాలకూర చెట్లు, ఇది ఒక జామ చెట్టు మొలిసింది, ఇది వేరే పెట్టాలి తీసి. మేమేమి వేయలే కానీ ఇంకా కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, అందులో వచ్చింది. ఇక్కడ చూడండి ఇక్కడ మిరప చెట్లు పెట్టుకున్నా, ఇంకొకటి ఉల్లినారు కూడా పెట్టుకున్నా. ఇది చూడండి మధ్యలో మధ్యలో ఉల్లినారు, ఇక మిరప చెట్లు ఇవన్నీ అతికినాయి, మంచిగా అవుతుంది. ఇక ఇది ఖాళీ అయింది, పోసుకోవాలి వేరే ఏమన్నా. ఇక్కడ చూడండి ఈ వైట్ చామంతి ఉన్నాయి, పింక్ చామంతి ఉన్నాయి, ఎల్లో కలర్ చామంతి కూడా ఉన్నాయి. 4 రకాలు ఉన్నాయి. ఇగో ఇట్లా ఉంటుంది కదా, మనం ఇట్లా తీసేయాలన్నట్లు. వస్తలేదు ఇది. ఇది మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ పక్కన పెట్టేసాను. అందుకే పక్కన పెట్టేసి కానీ బతికించుకోవాలి మనం అంతే. ఇంకా పువ్వులు అంటే ఇప్పుడు వస్తున్నాయి కానీ చిన్నగా వస్తున్నాయి. ఇంకా ఇవి మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు మంచిగా బతికించుకోవాలి నీళ్ళు పోసుకొని. మళ్ళీ ఇవి ఎండిపోతాయి కదా, ఎండిపోతే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోను అన్నట్లు నేను ఇంక ఇట్లనే బతికించుకొని మంచిగా పెట్టుకుంటా. ఇది ఇక చూడండి, దొండ చెట్టు కూడా ఇట్లా పైకి పెట్టేసుకున్నా. ఇట్లా బకెట్ పెట్టుకొని ఈడ కుండది మూతి ఉంటుంది కదా, కుండ వల్లగొట్టిన మూతి, దాని మీద పెట్టేసిన, అది కూడా పైకి ఉంటుంది. ఇక మనం కింద ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఖాళీ అయింది. తోటకూర నిన్న ఉండే, నేను నిన్ననే తీసిన. ఇక చూడండి, మనం ఏమన్నా ఆకుకూరలు ఇంకా చిన్న చిన్న అంటే కొత్తిమీర, మెంతి కూర అవన్నీ ఉంటాయి కదా, ఇట్లా పెట్టుకోవచ్చు అని నేను పోసుకుంటా. ఇట్లా పెట్టుకున్నా. ఇది చూడండి, ఇది కూడా ఉల్లి విత్తనాలు అయినాయి, తోటకూర విత్తనాలు అవుతున్నాయి. ఇది పాలకూర విత్తనాలు తీసుకుంటా. ఇక అయినాయి, ఇవి కూడా తయారైపోయినాయి, తీసుకుంటా. ఇక చూడండి పాలకూర మళ్ళీ పోసుకోవాలి. ఇది ఇంకా బాగానే 7-8 సార్లు అట్లా తీసుకున్నా, చాలా ఎక్కువ వచ్చింది. ఇంక ఇది మొత్తం తీసేస్తా, అంటే ఇంకా 2 సార్లు వస్తుండొచ్చు, అయిపోకొచ్చింది. ఇక చూడండి, ఇందులో బీర చెట్టు వేసిన, ఇది ఎంత బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి చెట్టు, ఇగో మైక్రో గ్రీన్స్ వేసి పోసుకుంటా కదా. ఇవి ఏమో టమాటా ఇత్తులు ఇట్లా పెట్టేసుకుంటా. మెంతి కూర నిన్న తీసుకున్నా. ఇక చూడండి, ఇట్లా పెట్టేసుకుంటే మనకు మంచిగా వచ్చేస్తాయి అన్నట్లు. వాటికి ఎండ ఎక్కువ తాకొద్దు కదా. ఈ బీర చెట్టు అయితే ఇక్కడ వచ్చింది, పిందెలు అయితే అవుతున్నాయి, చూపినాను. ఇక్కడ చూడండి, దగ్గరకు వస్తుంది, పిందెలు ఇప్పుడే పడుతున్నాయి. ఇది ఒకటి మంచిగా అవుతుంది. ఆనంకాయ చెట్టు ఉండే, ఇది బాగలేదని తీసేసిన ఇది కూడా. ఇక్కడ ఇంకొక ఆనంకాయ చెట్టు ఉంది. ఇగో బకెట్ థర్మోకోల్ది పెట్టినాడ కింద, దానిపైన బకెట్ పెట్టిన, బకెట్లో ఆనంకాయ చెట్టు ఉంది. ఇక తోటకూర చెట్టు కూడా ఉంది. ఇది చూడండి, తోటకూర ఎంత నేతగా ఉంది చూడండి, మంచిగా. అది ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉండకోక. ఇంకా చాలా తోటలు ఉన్నాయి, చూపిస్తాయి ఇంకో వీడియోలో. వీటి వరకు చూసింది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.